నమస్కారం, స్వాగతం మీ అందరికీ Pavani Mystery tales YouTube ఛానల్కి. ఈరోజు మనం ఎంతో పవిత్రమైన రహస్యాలతో నిండిన అక్షయ తృతీయ మహత్యాన్ని తెలుసుకోబోతున్నాం. బంగారం కొనడం వల్ల నిజంగా ఏం మారుతుంది? పూర్వకాలం నుండి ఈ రోజు ఎందుకు విశేషం? ఈ విషయాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. అక్షయ తృతీయ అంటే ఏమిటి? అక్షయ అనే పదానికి అర్థం ఎప్పటికీ తగ్గనిది, ఎప్పటికీ నశించని. తృతీయ అంటే మూడవ తిథి, అంటే శుక్లపక్షం, చంద్రుడు పెరుగుతున్న దశలో మూడవ రోజు. ఈ రోజు ప్రత్యేకత ఏమిటంటే ఏ పని చేసినా దానికి ఎప్పటికీ తగ్గని ఫలితాన్ని అందుకుంటాం అని పురాణాలు చెబుతున్నాయి. శాస్త్ర ప్రకారం ఈ రోజు సూర్యుడు, చంద్రుడు ఇద్దరూ అత్యంత ప్రభావవంతమైన స్థితిలో ఉంటారు. అందువలన చేసిన దానం, పూజలు, కొనుగోలు చేసిన వస్తువులు శాశ్వతమైన శుభాలను తీసుకొస్తాయి. ఇప్పుడు మనం పురాణాల్లో అక్షయ తృతీయ విశిష్ట గురించి తెలుసుకుందాం. పురాణాల ప్రకారం సత్యయుగం అక్షయ తృతీయ నాడు మొదలైంది. ధర్మం, సత్యం, న్యాయం పునాది వేసిన రోజు ఇది. మహాభారతంలో ద్రౌపది కోరగా శ్రీకృష్ణుడు ఆమెకు అక్షయ పాత్ర ఇచ్చాడు. ఆ పాత్రలో ఎప్పటికీ తరిగిపోని అన్నపూర్ణ ఉండేది. శ్రీకృష్ణుడు స్నేహితుడు సుదామ అతని జీవితంలో ధనసిరులు పూసిన ఘట్టం కూడా ఈ రోజునే జరిగింది. అక్షయ తృతీయ నాడు వేదవ్యాసుడు గణపతితో కలిసి మహాభారతాన్ని ప్రారంభించాడు. ఇప్పుడు మనం బంగారం కొనడం ఎందుకు మొదలైంది అనే విషయం గురించి తెలుసుకుందాం. బంగారం అంటే మనం కేవలం ఆభరణం ధరించడం కాదు. బంగారం ఒక శక్తి ప్రాతినిధ్యం. లక్ష్మీదేవి స్వరూపంగా బంగారం రూపంలో ఉన్నదని పురాణాలు చెబుతున్నాయి. ప్రాచీన కాలంలో రాజులు అక్షయ తృతీయ రోజునే తమ వజ్ర వైడూర్య నిధులను విస్తరించేవారు. ఆలయాలకు బంగారు ధ్వజస్తంభాలు దానం చేసేవారు. బంగారం కొనడం ధనలాభానికి, మంగళానికి మార్గం అని నమ్మారు. ఇందులో నిజమైన మిస్టరీ ఏమిటంటే ఈ రోజు సేకరించిన బంగారం మీద దైవిక ఆశీర్వాదం ఉంటుంది. ఇది కేవలం ఆస్తి కాదు, అనుభవించే శుభతీర్థం. ఇప్పుడు మనం అక్షయ తృతీయ నాడు ఏం చేయాలో తెలుసుకుందాం. మొదటిది గంగా స్నానం. పవిత్రమైన నదిలో స్నానం చేస్తే పాప విమోచనం జరుగుతుంది. రెండవది అన్నదానం. ఆకలితో ఉన్న వారికి భోజనం పెట్టడం వల్ల శతపది పుణ్యం లభిస్తుంది. మూడవది బంగారం కొనడం. కనీసం చిన్న బంగారం వస్తువైనా కొనడం వల్ల ఆస్తి పెరుగుతుంది. నాలుగవది పుణ్యకార్యాలు. పశుదానం, భూమిదానం, వస్త్రదానం వంటి దానాలు చేయడం. ఐదవది దేవతా పూజలు. లక్ష్మీదేవి, కుబేరుడు మరియు విష్ణువులను ఆరాధించడం. ఈ సంవత్సరం 2025లో అక్షయ తృతీయ ఏప్రిల్ 30వ తేదీన వస్తుంది. మధ్యాహ్నం 12 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు అత్యంత శుభకాలం. ఈ టైంలో బంగారం కొనడం లేదా పుణ్యకార్యాలు చేయడం వల్ల బహుళ ఫలితం లభిస్తుంది. ఇప్పుడు మనం బంగారం కొనడం వెనుక మిస్టరీ గురించి తెలుసుకుందాం.
బంగారం నేడు మామూలు వస్తువు కాదు. ఇది ధనానికి చిహ్నం, శుభానికి సంకేతం, దైవానుగ్రహానికి ప్రతీక. బంగారం పొగడాలని కాదు, దీనిని ధర్మబద్ధంగా ఉపయోగించినప్పుడు జీవితంలో దివ్యమైన మార్పులు సంభవిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. అందుకే ప్రాచీన కథలు, మిస్టరీలు అన్నీ ఈ రోజు బంగారం కొనాలని చెబుతున్నాయి. మీరు బంగారం కొనలేకపోయినా మనస్ఫూర్తిగా చేసిన దానం కూడా అక్షయ ఫలితాన్ని ఇస్తుంది. అందుకే శుద్ధ హృదయంతో ఏ చిన్న కార్యమైనా చేస్తే అది శాశ్వత ఫలితాన్ని ఇస్తుంది. ఇప్పుడు మనం బంగారం గురించి ఆసక్తికరమైన పురాణ కథలు తెలుసుకుందాం. మొదటిది సముద్ర మదనం. లక్ష్మీదేవి బంగారు గదకు జననం. సముద్ర మదనం జరిగినప్పుడు క్షీరసాగరం నుంచి లక్ష్మీదేవి సహా బంగారు గద ఉద్భవించాయి. అందుకే బంగారం లక్ష్మీదేవి అనుగ్రహానికి గుర్తుగా పరిగణించబడుతుంది. రెండవది కుబేరుడి సంపద. కుబేరుడు దేవతల ధనాధిపతిగా ప్రసిద్ధి చెందాడు. ఆయన ధనానికి మూలాధారం బంగారం. కాబట్టి కుబేర పూజ చేసే రోజు కూడా బంగారం దానం లేదా కొనడం మంచి ఫలితాన్నిస్తుందని నమ్మారు. ఇప్పుడు మనం ప్రాచీన శాస్త్రంలో బంగారం యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటి ఈశాన్య మూలంలో బంగారాన్ని ఉంచితే ధన ప్రవాహం పెరుగుతుంది. శుభదినాలలో పసిడి ధరించడం వల్ల శరీరానికి శక్తి వృద్ధి జరుగుతుంది. ఆయుర్వేదంలో కూడా స్వర్ణ భస్మం అనే ఔషధం ఉంది. ఇది బలాన్ని, దీర్ఘాయుష్ను ఇచ్చే ఔషధంగా భావించారు. ప్రస్తుత కాలంలో కూడా బంగారం కొనడం దైవిక భావనతో చేస్తే ఆస్తి పెరుగుతుంది. కేవలం లాభం కోసం కాదు, శ్రద్ధగా పవిత్రంగా బంగారం కొనడం ముఖ్యమని ఆచారాలు సూచిస్తున్నాయి. ఇప్పుడు మనం అక్షయ తృతీయ నాడు శ్రీ మహాలక్ష్మి పూజ ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. అక్షయ తృతీయ నాడు భగవతి మహాలక్ష్మీదేవి తన అనుగ్రహాన్ని ప్రసరింపజేస్తుందని పురాణ నమ్మకం. ఈ రోజు పూజ చేయడం వల్ల జీవితాంతం సిరి సంపదలు, శాంతి, ధర్మం, సంపత్తి లభిస్తాయి. అక్షయ అంటే ఎప్పటికీ తగ్గని, క్షయం కానిది అనేది. అందుకే ఈ రోజు లక్ష్మీ పూజ చేస్తే ఆ పూజ ఫలితం ఎన్నడూ తగ్గదు. ఇప్పుడు మనం పూర్వకాలంలో లక్ష్మీ పూజ ఎలా ఉండేదో తెలుసుకుందాం. ప్రాచీన కాలంలో గృహిణీలు తమ ఇళ్లను శుభ్రంగా అలంకరించేవారు. ఇంటి మధ్య భాగంలో మావి ఆకులతో కళ్యాణ పందిరిలా అలంకరించి పసుపుతో కోలాన్ని రాసి మధ్యలో కుంకుమతో శ్రీచక్రం గీయడం ఆనవాయితీ. అప్పటి నుంచి పూజ మొదలయ్యేది. పూజా సమయానికి బంగారు వస్తువులను లేదా కొత్తగా కొనుగోలు చేసిన వస్తువులను లక్ష్మీ అమ్మవారి పాదాల చెంత ఉంచేవారు. దీపాల వెలుగులో అమ్మవారిని ఆహ్వానించేవారు. అక్షయ తృతీయ నాడు ప్రత్యేకంగా చేసే పూజాక్రమం. మొదటిది ఇంటిని శుభ్రం చేయడం. పూజకు ముందు ఇంటిని స్వచ్ఛంగా శుభ్రం చేసి మంచి వాసన వచ్చేలా పుష్పాలతో అలంకరించాలి. రెండవది పూజా వేదిక సిద్ధం. పసుపు రాసి మంగళ కోలాలు పెట్టి మధ్యలో శ్రీ మహాలక్ష్మి చిత్రాన్ని లేదా విగ్రహాన్ని పెట్టాలి. మూడవది పసుపు కుంకుమలతో అలంకరించడం. పసుపుతో పరిమళించే పసుపు పువ్వులతో అలంకరణ చేయాలి. కుంకుమ బొట్టు పెట్టి అమ్మవారిని మంగళప్రదంగా అలంకరించాలి. నాలుగవది దీపారాధన.
పెద్దపాటి నెయ్యి దీపం వెలిగించాలి. అమ్మవారికి దీపారాధన చేయాలి. ఐదవది ప్రత్యేక నైవేద్యాలు. పాయసం, చక్కెర పొంగలి, తీపి వంటలు సమర్పించాలి. ఆరవది బంగారపు వస్తువులను సమర్పించడం. కొత్తగా కొనుగోలు చేసిన బంగారాన్ని లేదా ఇంట్లో ఉన్న శుభమైన బంగారాన్ని అమ్మవారి పాదాల దగ్గర ఉంచాలి. ఏడవది లక్ష్మీ అష్టోత్తరం, లక్ష్మీ సహస్రనామ పారాయణం. లక్ష్మీదేవి 108 నామాలతో అభిషేకం చేయడం ఎంతో శుభప్రదం. ఇప్పుడు మనం అక్షయ తృతీయ నాడు తప్పకుండా పాటించవలసిన నియమాల గురించి తెలుసుకుందాం. మొదటిది ఉపవాసం చేయడం. ఈ రోజున ఉదయం అల్పాహారం తీసుకుని రాత్రి పూజ అనంతరం ఆహారం తీసుకోవడం మంచిదని పెద్దలు చెబుతారు. రెండవది పసుపు ధారణ. పసుపు రంగు వస్త్రాలు ధరించడం ద్వారా పూజాశక్తి పెరుగుతుందని నమ్మకం. మూడవది దానం చేయడం. బంగారం కొనడం మాత్రమే కాదు, ఆహారం, వస్త్రం, ఆర్థిక సహాయం లాంటి దానాలు చేయడం వల్ల అక్షయ పుణ్యం లభిస్తుంది. నాలుగవది మంచి మాట మాట్లాడటం. ఈ రోజు గమనిక: అనవసరమైన గొడవలు, కోపాలు, అపశబ్దాలు తప్పుకోవాలి. ఇప్పుడు మనం శ్రీ మహాలక్ష్మి అక్షయ తృతీయ రహస్య గాథల గురించి తెలుసుకుందాం. మొదటిది విద్యారంభం, వ్యాపారంభం. పూర్వం పిల్లల విద్యారంభాన్ని, వ్యాపార ప్రారంభాలను ఈ రోజు జరిపేవారు. ఎందుకంటే ఈ రోజు ప్రారంభించిన పని ఎప్పటికీ అభివృద్ధి చెందుతుందని విశ్వాసం. రెండవది శుభముహూర్తం. అక్షయ తృతీయ నాడు పంచాంగం చూసే అవసరం లేదు, రోజు అంతా శుభముహూర్తమే అని పురాణాలు చెబుతున్నాయి. మూడవది చిత్రగుప్తుని పూజ. అక్షయ తృతీయ నాడు చిత్రగుప్తుని పూజ కూడా ప్రత్యేకంగా చేయబడుతుంది. పాపపుణ్య లెక్కల నిధి అయిన చిత్రగుప్తుడి అనుగ్రహం కోసం ప్రత్యేక మంత్రాలు పఠించేవారు. ప్రస్తుతం బిజీ జీవితాల్లో కూడా కనీసం పసుపు కుంకుమలతో దేవుని పూజించి ఓ చిన్న బంగారం వస్తువును సమర్పించాలి. సాయంకాలం దీపారాధన తప్పనిసరిగా చేయాలి. ధనలక్ష్మి మంత్రాన్ని నిమిషానికి 5 సార్లు జపించగలిగితే కూడా ఫలితం ఉంటుందని పెద్దలు చెబుతున్నారు. ఇప్పుడు మనం అక్షయ తృతీయ నాడు కుబేర మంత్రాల శక్తి గురించి తెలుసుకుందాం. ధన సంపదకు అధిపతిగా ప్రశస్తి పొందిన కుబేరుడు దేవతల ధనాన్ని పరీక్షించే బాధ్యతను స్వీకరించాడు. శివభక్తుడిగా కుబేరుడు శివుడి ఆశీస్సులతో ధనాధిపతిగా స్థాపించబడ్డాడు. అక్షయ తృతీయ నాడు శివుని అనుగ్రహంతో కుబేరుడికి ధన సృష్టి శక్తి ప్రసాదించబడుతుందని పురాణాలు చెబుతారు. ఈ రోజు నుండే కుబేరుడు ధనదాతగా గుర్తింపు పొందాడు. కుబేరుడు ఎవరు? బ్రహ్మదేవుడిని మనస్సు పుత్రుడిగా జన్మించాడు. ఆయన ధర్మం సమృద్ధిని పరీక్షించడం, ధనాన్ని సరి అయిన ప్రదేశాలకు పంపించడం. ఆయన మంత్రశక్తితో సంపదను పుట్టించగల శక్తి గలవాడు. అందుకే అక్షయ తృతీయ నాడు కుబేరుడిని ఆరాధించడం వల్ల ధనవృద్ధి కలుగుతుందని విశ్వాసం. ఇప్పుడు మనం కుబేరుని ప్రత్యేక పూజా విధానం గురించి తెలుసుకుందాం. మొదటిది కుబేర యంత్రాన్ని స్థాపించడం. పసుపు రంగు వస్త్రంపై కుబేర యంత్రాన్ని ప్రతిష్ఠించి పూజ చేయాలి. రెండవది కుబేర మంత్రాల జపం. కనీసం 108 సార్లు కుబేర మంత్రాన్ని జపించడం ద్వారా ఆశించిన ఫలితాన్ని పొందవచ్చు.
మూడవది బంగారం లేదా వెండి సమర్పణ. చిన్న బంగారు నాణెం లేదా వెండి నాణెం తీసుకుని కుబేరు పాదాల వద్ద ఉంచాలి. అక్షయ తృతీయ మహత్యం గురించి మనం చూస్తే ఇది కేవలం ధన సంపాదన కోసం జరుపుకునే పండుగ కాదు. ఇది ఆధ్యాత్మిక ఎదుగుదలకు కూడా గొప్ప అవకాశం. ఈ రోజు మనం చేసిన ప్రతి మంచి కార్యం మనకు సత్ఫలితాలు, శాశ్వతమైన ఆనందాన్ని ఇస్తుంది. మనం ఈ రోజు తనువు, మనస్సు, ధనంతో చేసిన శ్రద్ధపూర్వకమైన సేవలు మన పునర్జన్మల వరకు కూడా అనుకూలంగా పనిచేస్తాయని పురాణ గాథలు చెబుతున్నాయి. దీని ద్వారా మనకు ఏకాంతమైన భక్తి, నిశ్చలమైన ధ్యానం, మానసిక శాంతి లభిస్తాయి. అక్షయ తృతీయ రోజు ప్రారంభించిన వ్రతాలు, దీక్షలు, ఉపవాసాలు చాలా పవిత్రమైనవిగా పరిగణించబడతాయి. ఇవి మన జీవితాన్ని శుభ మార్గంలో నడిపిస్తాయి. మానవునిగా మన బాధ్యతలను నెరవేర్చడంలో ఇది గొప్ప దిక్సూచి అవుతుంది. ఈ రోజున మనం చేసే స్వల్పమైన మంచి కార్యం కూడా భవిష్యత్తులో భారీగా ఫలిస్తుంది. అందుకే బహుళ మంది ఈ రోజున చిన్న చిన్న పనులు అయినా మంచి కార్యాల వైపు దృష్టి పెడతారు. భక్తితో చేసిన చిన్న పూజా కార్యక్రమం కూడా అనిర్వచనీయమైన ఫలితాన్ని ఇస్తుంది. మొత్తానికి చెప్పాలంటే అక్షయ తృతీయ అనేది మనకు ఒక గొప్ప అవకాశాన్ని అందిస్తుంది. మన పూర్వజన్మల పాపాలను తొలగించుకోవడానికి, కొత్తగా మంచి జీవిత మార్గం ఏర్పరచుకోవడానికి ఇది ఒక పవిత్రమైన ప్రారంభం. ఈ పవిత్ర రోజు మన హృదయాలతో భక్తిని, మన జీవితాలలో మంచితనాన్ని నింపాలి. ప్రతి ఒక్కరికి అక్షయ తృతీయ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరు ధర్మ మార్గంలో నడుస్తూ సకల సంపదలు, ఆయురారోగ్యాలు, శాంతి, ఆనందం పొందాలని మనసారా కోరుకుంటున్నాను. ధన్యవాదములు.